శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, దాదాపుగా 18 సంవత్సరాల నుండి మన ఆలయంలో గల ఈశ్వరుడు కొలిచిన వారికి కొంగు బంగారంగా అనుగ్రహిస్తూ భక్తులందరికీ శుభాశీస్సులు అందజేస్తున్నారని, ముఖ్యంగా ఈ ఆలయ అభివృద్ధి దాతలు భక్తులు తమ వంతు పాత్రను నిర్వహిస్తున్నారు. ఆలయ అభివృద్ధిలో దాతలు భక్తుల యొక్క కృషి అని ఆలయం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మాఘమాస సహిత శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుటకు భగవత్ అనుజ్ఞ లభించింది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ చైర్మన్ కుందూరు అనిల్ రెడ్డి, కార్యదర్శి కొండలరావు, కోశాధికారి విద్యాసాగర్, రామ్ గోపాల్ రెడ్డి, మహేందర్ శర్మ, ఆలయ మెంబర్స్ ఉపేందర్ రావు, వైకుంఠం, సురేందర్, రవిచంద్ర, సాయి ప్రసాద్ తదితరులు తెలిపారు.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. భక్త మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. హన్మకొండలోని వడ్డపల్లి ప్రాంతము ఎన్జిఓస్ కాలనీలోని శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో గత 17 సంవత్సరాల నుంచి కూడా కార్తీక మాసము, శ్రావణ మాసము, శివరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరము మాఘ పౌర్ణమి 9వ తారీఖు నుంచి కూడా 9/2/2023 నుంచి 9/2/2025 నుంచి 26/2/2025 వరకు కూడా మహాశివరాత్రి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా 9వ తారీఖు అపమృత్యుదోష పీడా పరిహారార్థం మృత్యుంజయ పాశుపత హోమము, అదే విధముగా 16వ తారీఖు శనిదోష నివారణార్థము అఘోర పాశుపత హోమం నిర్వహించడం జరిగింది. ఉత్సవాలలో భాగంగా 24వ తారీఖు ఉదయం 10 గంటలకు ఆలయములో రుద్రహోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధముగా 26వ తారీఖు మహాశివరాత్రి పునస్కరించుకొని మన ఆలయంలో ఉదయము అనగా రాత్రి తెల్లవారుజామున 2 గంటల నుంచే అభిషేకాలు స్వామివారికి విశేషంగా నిర్వహించడము గత 17 సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. గత 17 సంవత్సరాల నుంచి కూడా భక్తులందరూ కూడా రాత్రి 2 గంటల జాము నుంచి కూడా విశేషంగా స్వామివారిని సేవించి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతున్నారు. ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా ఉదయము 2 గంటల నుంచి మధ్యాహ్నము 2 గంటల వరకు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అనంతరము సాయంత్రం మళ్ళీ 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, రాత్రి 9:30 స్వామివారి యొక్క శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి పార్వతీ అమ్మవార్ల యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. అనంతరము స్వామివారి యొక్క లింబోద్భవకాల దర్శనము, అనంతరము స్వామివారికి విశేషమైనటువంటి అన్నపూజ నిర్వహించబడును. కావున హనుమకొండ వాస్తవ్యులైనటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా మనవి.
ఇట్లు.
స్థాపించి దాదాపు 18 సంవత్సరాలు అవుతుంది. 18 సంవత్సరాల నుంచి ముందు శివాలయం కట్టాము, తర్వాత హనుమత్ ఆలయము, సంతోషి మాత గుడి, సాయిబాబా గుడి, ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఇవి స్థాపించాము. ఈ 17 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము ఇప్పుడు అయ్యగారు చెప్పినట్టు అవే పూజలు జరుగుతున్నాయి. ఇంకా చండీ హోమాలు జరిపాము, కొన్ని నవచండీ యాగము, యమచండీ హోమము అవన్నీ జరిపాము. ప్రతి గురువారం నాడు ఇక్కడ మనకు సాయిబాబా దగ్గర నుంచి అన్నదానం అవుతుంది. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, ప్రతి గురువారము మన సాయిబాబా గారికి అభిషేకము, శుక్రవారము సంతోషిమాత అమ్మవారికి అభిషేకము, శనివారం మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి అభిషేకాలు జరుగుతాయి. భక్తులు విరివిగా వచ్చి స్వామి మన గుడికి తోడ్పడతారు. 17 సంవత్సరాల నుంచి కూడా భక్తుల దాంతో దినదిన అభివృద్ధి చెంది ఈ గుడి ఎంతో చెందుతుంది.
శివరాత్రికి భక్తులు అధికంగా పాల్గొనాలి.
శివరాత్రికి భక్తులు అధికంగా వచ్చి మాకు తోడ్పడగలరని మేము కోరుకుంటున్నాం. నేను సెక్రటరీ అండి, కొండలరావు నా పేరు, నేను గుడి సెక్రటరీని.
దాదాపు 18 సంవత్సరాల నుంచి ఈ శివాలయం నిర్మించినారు మా గురువులు, టిఎన్జిఓస్ కాలనీ గురువులు. వాళ్ళందరూ రిటైర్డ్ అయ్యి నన్ను కొత్తగా చైర్మన్ అనుకున్నారు ఇప్పుడే. నా పేరు కుందూరు అనిల్ రెడ్డి. నేను ఎన్నికైన కానించి దీన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకా చాలా స్పీడ్ అందుకున్నాయి. ప్లస్ బయట గోడలకు కలర్లు వేయించడం కానీ, లోపల కొన్ని బండలు ఖరాబ్ అయినాయి ఇవన్నీ చేయించడం కానీ ఇవన్నీ జరిగినాయి. ఇవంతా ఒక డెవలప్మెంట్లో ఒక భాగం. రెండోది, మేము ముఖ్యంగా ఇప్పుడు మిమ్మల్ని అందరిని పిలవడానికి కారణం ఏంటంటే, శివరాత్రి అప్పుడు మాకే ఎక్కువ జనం ఎక్కువనే వస్తారు. కానీ ఇంకా ఇంకా ఎక్కువ జనం రావాలి, ఇంకా ఎక్కువ ఇది దినదిన అభివృద్ధి చెందాలి ఈ ఆలయం అని మేము మీ తరపున కోరుకుంటున్నాం. జనరల్గా ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ శివుని వచ్చి పూజించిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏది కోరుకుంటే అది ఒక 1 వీక్లోనే జరుగుతుంది. దీనికి అంత ప్రత్యేకత ఉన్నది. నాకు రెగ్యులర్గా ఇవాళ ఈరోజు కూడా నా కళలో కూడా నాకు నాగరాజ స్వామి అవుపడ్డాడు. ఒక్కసారి వచ్చి మీరు ఇక్కడ కోరుకోండి, తెల్లారి మీకు అందరి కళలు అవుపడతారు. అంత పవర్ఫుల్ టెంపుల్ ఇది. కాబట్టి అందరు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటాను. నమస్తే.